నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి Rajashekar వేద జ్యోతిషానికి స్వాగతం. ఈరోజు మనం మిధునరాశి సంవత్సర ఫలాలు రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ mithuna rasi అనేప్పటికీ మనకి ముఖ్యంగా మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు కలిస్తే mithuna rasi అవటం జరుగుతుంది. ఈ మిథున రాశికి ముఖ్యమైనటువంటి హెడ్లైన్స్ ఎలా ఉన్నాయి, హ్యాపీ డేస్ ఎప్పటి నుంచి మొదలవబోతున్నాయి, అదేవిధంగా ఏ నెలలో జాగ్రత్తగా ఉండాలి, వృత్తి వ్యాపారాలు ఎలా ఉండబోతున్నాయి, పార్ట్నర్షిప్ బిజినెస్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, విద్యార్థులకి ఏ విధంగా ఉండబోతుంది, రైతులు ట్రేడింగ్ చేసేటటువంటి వాళ్ళకి ఎలా ఉండబోతుంది, అన్ని విషయాలు తెలియజేస్తాను. వీడియో అనేటటువంటిది పూర్తిగా చూడటం అనేటటువంటి చెప్పదగినటువంటి సూచన. ఇక్కడ గనక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మనకి ప్రధానమైనటువంటి గ్రహాలైనటువంటి రాహుకేతు, శని, గురులు నాలుగు గ్రహాలు కూడా మారటం జరుగుతుంది. సో ఆ యొక్క ఫలితాలని బేరీజు వేసుకొని మీకు మిథున రాశికి ఎలా ఉండబోతుందని చెప్పి నేను తెలియచేయటం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు రెండు ఫేజెస్గా చూసుకుంటే జాన్ టు జూన్ ఒక ఫస్ట్ ఫేజు, అదేవిధంగా July to December second phase అనుకుంటే మీకు సెకండ్ ఫేజ్లో అంటే జూలై నుంచి జూన్ నుంచి మీ యొక్క గ్రహస్థితిలో చాలా మంచి మార్పులు రావడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. ఇంతకుముందు ఏదైతే మీకు దైవబలం తగ్గిందో, లేకపోతే ఎవరైతే మీ యొక్క అధికారులు కానీ ఎవరు సహాయం సహకారం ఏమి అందించకుండా ఉన్నారో అందరూ కూడా మీకు అనుకూలమైనగా మారడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. మీ ప్రతిభని మీరు నిరూపించుకోవడానికి, మిమ్మల్ని మీరు తిరిగి మంచి స్థానంలో నిలబెట్టుకోవడానికి ఇది ఒక మంచి సువర్ణ కాలంగా చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క టైంని చక్కగా యూటిలైజ్ చేసుకోవడం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా మొదటి రెండు నెలలు జనవరి కానీ ఫిబ్రవరి కానీ చాలా కీలకం కాబోతున్నాయి. సో ఈ రెండు నెలల్లో కూడా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఫైనాన్షియల్ ఎన్హాన్స్మెంట్, ముఖ్యంగా వ్యాపారస్తులకి అంటే ఐరన్ కానీ, ఆయిల్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, అదేవిధంగా డీలర్షిప్స్ తీసుకునేటటువంటి వాళ్ళు, మార్కెటింగ్ ఏజెన్సీస్ ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా హోల్ ప్రొప్రైటర్షిప్ ఉన్నటువంటి వాళ్ళు కూడా మంచి ఫలితాలు కలగడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. రైతులు కూడా మంచి లాభాలు అవి పొందడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఆ వచ్చినటువంటి ధనాన్ని జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోవడం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇక తర్వాత మార్చి, ఏప్రిల్, మే నెలలు మాత్రం ప్రతికూలమైనటువంటి కాలంగా చెప్పుకోవాలి. ఈ కాలంలో ముఖ్యంగా ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరైనా సరే ఏదైనా సంతకాలు పెట్టడం, షూరిటీలు పెట్టడం ఇట్లాంటివి మాత్రం చేయొద్దు. సంతకాలు పెట్టేటప్పుడు ఆ యొక్క మ్యాటర్ అనేటటువంటిది పూర్తిగా చదువుకొని పెట్టడం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. అదేవిధంగా ఎటువంటి తప్పులకి కూడా అవకాశం లేకుండా చూసుకోండి. ఏమైనా అవకాశం ఉన్నటువంటి వాళ్ళు కొన్ని రోజులు లీవ్ కూడా తీసుకుంటే ఒక వన్ మంత్ కానీ లేకపోతే ఫిఫ్టీన్ డేస్ కానీ టెన్ డేస్ కానీ లీవ్ తీసుకొని ఏదైనా దైవ సందర్శన లేకపోతే ఏదైనా తీర్థయాత్రకు వెళ్ళి రావడం అనేటటువంటిది చెప్పదగిన సూచన.
అదేవిధంగా ఆ తర్వాత కూడా మీకు మనం కనుక చూసుకున్నట్లయితే మే పదిహేనో తారీఖు తర్వాత నుంచి మీ యొక్క స్థితిలో చాలా మార్పులు రాబోతున్నాయి. భాగ్యాధిపతిగా ఉన్నటువంటి శని దశమ స్థానంలోకి రాబోతున్నారు. అంటే అదనపు బాధ్యతలు రావడానికి అవకాశం ఉంది. అంటే అదనపు బాధ్యతలు వచ్చినంత మాత్రాన మీకేం నష్టం లేదు. మీలో ఉన్నటువంటి ఏవైతే మీ కెపాసిటీ ఎంతవరకు ఉందో దాన్ని బయటకు తీయడానికి మాత్రమే ఇది తప్పకుండా ఉపయోగపడుతుంది. గురువు మారిన తర్వాత, గురువు మారటం వల్ల కూడా చాలా మంచి అనుకూలతలు కనబడుతున్నాయి. మీ యొక్క రాశిలో గురువు వచ్చినప్పుడు ధన వ్యయం అది ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా దైవం మీతో మిమ్మల్ని వెంబడించడానికి అవకాశం ఉంది. కొన్ని కొన్ని విషయాలు, చిన్న విషయాలు కావచ్చు, పెద్ద విషయాలు కావచ్చు, సడన్గా మిమ్మల్ని తప్పించేయటం అంటే ఎంతో నష్టం జరిగేదాన్ని చిన్నదైనా కూడా ఒక లక్ష రూపాయలు పోయినా ఇవాళ రేపు చాలా నష్టమే కదా. సో అటువంటి నష్టాలు రాకుండా మిమ్మల్ని కాపాడడానికి కూడా ఈ టైంలో గురువు మీ వెన్నంటి ఉండి మిమ్మల్ని నడిపించడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. అవివాహితులకి వివాహం అవటం, సంతానం లేనటువంటి వారికి సంతానం కలగటం, అదేవిధంగా మీ యొక్క కెరియర్ ఎన్హాన్స్మెంట్ చేసుకోవడానికి కూడా మంచి టైంగా చెప్పుకోవచ్చు. ఏదైనా కోర్స్ అది నేర్చుకొని మీరు హయ్యర్ ప్యాకేజెస్కి వెళ్ళటానికి కూడా ప్రయత్నం చేసుకుంటే మంచిగా సఫలీకృతం అవడానికి అవకాశం ఉంది. కానీ ప్రారంభంలో కొంచెం ఒడిదుడుకులు అవి ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా మాత్రం మీరు ఖచ్చితంగా రాణిస్తారు. మీ యొక్క కొత్త బాధ్యతలను కూడా సమర్థవంతంగా మీరు నిర్వర్తించగలుగుతారు. ఇక ముఖ్యంగా మూడు తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి రాహుకేతులు కూడా ఇద్దరు రెండు గ్రహాలు కూడా ఎప్పుడు ఏ రాశికి అనుకూలంగా ఉండవు. కానీ మీకు అదృష్టవశాత్తు పద్దెనిమిదేళ్ల తర్వాత ఆ స్థానాల్లో రావటం వల్ల మీ మిత్రుల సహకారం కానీ, లేకపోతే ఉద్యోగంలో కానీ, వేరే మీ ఫ్రెండ్స్ రిఫరెన్స్ ఇవ్వటం వల్ల కానీ, మీరు ఇంకొక జాబ్స్ రావటం కానీ, ఇట్లా ఏదో రకంగా సోదరులు కానీ సో సోదరుల మధ్య కొంచెం చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. అటువంటి రాకుండా చూసుకోవటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. దాంతోపాటుగా అన్ని సమయాల్లో నేనే గొప్పవాణ్ణి అనేటటువంటి ధోరణి మాత్రం వదిలేయండి. రెండు రకాల ఆలోచనలకి ఎప్పుడూ కూడా అవకాశం ఇవ్వకండి. నెక్స్ట్ ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఇప్పటి నుంచి మీకు ఐదు సంవత్సరాల కాలం చాలా విలువైనటువంటిది. అంటే మీ యొక్క గోచార రీత్యా చూసుకుంటే ఈ టైం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ టైంని మీరు చక్కగా యూటిలైజ్ చేసుకొని మీ కెరియర్ని కానీ, మీ బిజినెస్ని కానీ, లేకపోతే మీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, లేకపోతే మీ బిజినెస్ స్టాల్స్ కానీ, లేకపోతే మీ బిజినెస్ ప్రాపర్టీస్ని కానీ అన్నింటినీ కూడా ఒక గాడిలో పెట్టడానికి, ఒక మంచి పాత్ ఆఫ్ ప్రోగ్రెస్లో పెట్టడానికి కూడా ఈ టైం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. దీన్ని చక్కగా యూటిలైజ్ చేసుకోండి, ప్రణాళికాబద్ధంగా పనిచేయండి. ఎటువంటి అలసత్వానికి లేకపోతే ఎటువంటి వర్క్ పోస్ట్పోన్మెంట్స్ ఇట్లాంటివి మాత్రం చేయొద్దు. అదేవిధంగా కొంతమంది మాత్రం ఎప్పుడు వర్క్ వర్క్ వర్క్, వ్యాపారం వ్యాపారం అని కుటుంబాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా కొంచెం కుటుంబంతో కూడా కొంత సమయం గడపండి, ఏదైనా హాలిడేకి వెళ్ళి రండి. మీరు రీఛార్జ్ ఎనర్జీ అనేటటువంటి దాన్ని రీఛార్జ్ చేసుకోవడానికి ఎక్కువ శాతం ప్రయత్నం చేయండి. దాంతో ఏంటంటే మీకు ఉన్నటువంటి ఆలోచన విధానంలో కొత్త కొత్త ఆలోచనలు, మంచి మంచి ఆలోచనలు, మంచి మంచి స్టార్టప్ ఆలోచనలు కూడా రావటము, గొప్ప వ్యక్తులతో పరిచయాలు అవ్వటము, ఆ పరిచయాలను మీరు బిజినెస్ పరంగా ఉపయోగించుకోవటం, మంచి రుణాలు అవి పొందటం, మీ యొక్క బిజినెస్ని ఎక్స్పాన్షన్ చేయటం, ఇట్లా ఎట్లా చూసుకున్నా కూడా మంచి ఫలితాలు అవి కనబడుతున్నాయి. మంగళవారం ఒకటి అంత అనుకూలం కాదు. ఇంకొకటి ఏంటంటే రహస్య శత్రువులు మీకు ఉండటానికి అవకాశం ఉంది. సో అందువల్ల ఏంటంటే అందరి దగ్గర అన్ని విషయాలు మీ ప్రణాళికలు అందరితోనూ డిస్కస్ చేయొద్దు. ఎవరైతే లిమిటెడ్గా అంటే మీ ఫ్యామిలీ కావచ్చు, లేకపోతే మీ యొక్క స్నేహ బృందంలో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళకి మాత్రమే మీ యొక్క డెసిషన్స్ కానీ లేకపోతే మీ వ్యాపార ప్రణాళికలను కానీ వాళ్ళతో డిస్కస్ చేస్తూ ఉండండి. సెకండ్ హాఫ్ అనేటటువంటి చాలా చాలా కీలకం అండి. సో చక్కగా యూటిలైజ్ చేసుకుంటే పిల్లలకి కూడా కానీ లేకపోతే హైయర్ ఎడ్యుకేషన్ కానీ విద్యార్థులకి కూడా చాలా మంచి అవకాశాలు అవి రావటము, మంచి ప్యాకేజ్తో ఉద్యోగాలు అవి రావటం, మంచి ప్యాకేజ్తో ఉద్యోగాలు మారటము, ఇట్లాంటివి కూడా అవకాశాలు బాగా కనబడుతున్నాయి. మీ ఫ్యాక్టరీస్లో కానీ లేకపోతే మీ వ్యాపార సంస్థల్లో కానీ మంచి సమర్థవంతమైన స్టాఫ్ కూడా ఈ సంవత్సరం మీకు దొరకడానికి అవకాశం ఉంది. సో దాన్ని చక్కగా యూటిలైజ్ చేసుకోవడం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. కొన్ని కొన్ని సందర్భాల్లో ట్రేడింగ్ చేసేటటువంటి వాళ్ళకి చాలా మంచి లాభాలు, అంటే ఊహించని లాభాలు రావడానికి అవకాశం ఉంది. దాన్ని కూడా మీరు దాంట్లోనే ఇన్వెస్ట్ చేయకుండా సపరేట్గా సపరేట్ ఫండ్ లాగా దేనికన్నా ఏదైనా ఇంటికి కానీ లేకపోతే వెహికల్కి కానీ దేనికైనా యూటిలైజ్ చేసుకోండి. మొత్తం దాని మీదే చేయటం అనేటటువంటిది కూడదనమాట. సో ఈ యొక్క మిధున రాశి వాళ్ళు ఈ సంవత్సరం ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రాలని సందర్శన చేసుకోండి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలగడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉంటాయి. సో ఆల్ the best mithuna rasi. శుభం.